హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మనం capsicum masala curry చాలా టేస్టీగా అన్నంలోకి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ capsicum కర్రీని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకే కాకుండా చపాతీ, పులావ్, బగారా రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా చాలా సింపుల్. ఇప్పుడు మనం పూజ చేసుకునేటప్పుడు టెంకాయ కొడుతూ ఉంటాం కదండి. మనకి పచ్చి కొబ్బరి ఇంట్లో ఎక్కువగా ఉంటుంది. ప పచ్చి కొబ్బరి కాంబినేషన్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని two to three tablespoon oil వేసేసి అది వేడెక్కాక ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని వేసేసి దీన్ని కలుపుతూ క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోతే మనకు సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసి అవి చిటపటమన్నాక కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసి ఈ ఆనియన్ ఇలా ఒకసారి కలిపేసి మనము ఈ ఆనియన్ని మగ్గించుకోవాలండి. ఇలా ఆనియన్స్ మగ్గేటప్పుడు చిటికెడు పసుపు వేసేసి తర్వాత బాగా ఎర్రగా పండిన ఒకటి లేదా రెండు టమాటాని తీసుకొని, అంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మనం టమాటాని తీసుకొని ఈ టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయ్యేలాగా మనము అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మనము టమాటాను కూడా వీలైనంత సాఫ్ట్గా మెత్తబడేలాగా మగ్గించుకోవాలండి. ఇవి మగ్గే లోపల మనము ఒక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఇది సిమ్లో ఉంచేసి మూత పెట్టి మగ్గిస్తుంటాము. అంతలోపల చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ ముక్కలు వేసాను. అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పు, రెండు ఇలాచి, ఒక చిన్న అరంగులం ముక్క మసాలా చెక్క, రెండు యా లవంగాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ నువ్వులు తీసేసుకొని అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారంని కూడా ఈ మిక్సీలో వేసేసి అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఫస్ట్ ఏం వాటర్ వేయకుండా వీటిని మెత్తగా ఇలా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ దీన్ని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా. ఆ లోపల ఇక్కడ నాకు టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. తర్వాత మిక్సీ పట్టిన ఈ కొబ్బరి మసాలా మిశ్రమంని వేసేసి అయినంతసేపు మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం మిక్సీ పట్టేటప్పుడు ఆనియన్ని పచ్చి ఆనియనే వేసాం కదండి, ఆనియన్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన మసాలా పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉంచి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం తగినంత వాటర్ వేసుకుంటూ, వాటర్ వేసాక కూడా వీలైనంతసేపు అడుగు మాడనివ్వకుండా ఇలా కలుపుతూ మనం ఈ మిశ్రమాన్ని మనం వేసిన ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మనము సాధ్యమైనంతసేపు గ్రేవీని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవటంలోనే మనకి capsicum మసాలా గ్రేవీ అనేది కమ్మటి టేస్ట్ వచ్చేస్తుంది. సో ఇలా సాధ్యమైనంతసేపు మనం పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలలో కలుపుతూ మనం ఈ గ్రేవీని దగ్గరికి ఉడి ఉడికించుకోవాలండి. నాకైతే పచ్చివాసన పోయి గ్రేవీ బాగా దగ్గర పడింది. సో అందుకని మనం ముందుగా వేయించుకున్న క్యాప్సికమ్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాప్సికమ్ని కూడా వేసేసి మరొకసారి కలిపేసి మనం వేసిన మసాలాలు అలాగే గ్రేవీ అనేది ఈ క్యాప్సికమ్ ముక్కలకి పట్టేలాగా మరి కొంచెం సేపు ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకున్నాము అంటే సింపుల్గా పచ్చి కొబ్బరి కాంబినేషన్ తోటి రిచ్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. చివరగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకవేళ మీకు ఇంకా రిచ్ గ్రేవీ లాగా అవ్వాలి, మనకి రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే పాలమీగడ ఉంటుంది కదండి, వన్ టేబుల్ స్పూన్ పాలమీగడ వేసేసి, పాలమీగడ వేసాక కూడా మరి కొంచెం సేపు మగ్గించుకున్నామంటే టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో క్యాప్సికమ్ మసాలా గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఈ క్యాప్సికమ్ మసాలా గ్రేవీ అనేది చపాతీ, పులావ్, బగారా రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను ఈ మసాలా గ్రేవీని, క్యాప్సికమ్ మసాలా గ్రేవీని ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితోటి లచ్చా పరోటా కాంబినేషన్గా ప్రిపేర్ చేశానండి. ఈ లచ్చా పరోటాను కూడా ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా ఆ వీడియో లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచానండి. ఒక్కసారి మీరు ఆ వీడియో కూడా చెక్ చేసి లచ్చా పరోటా కాంబినేషన్గా ఇలా సింపుల్గా క్యాప్సికమ్ గ్రేవీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి ముచ్చట్ల కోసం, రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.